తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలను హామీలుగా ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన వెంటనే గ్యారంటీల అమలు కోసం అభయహస్తం పేరుతో దరఖాస్తులు స్వీకరించింది. అయితే ప్రజల దరఖాస్తులు రోడ్డుపాలు కావడంతో అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో కలకలం రేపుతోంది. అభయహస్తం దరఖాస్తులు బాలానగర్ ఫ్లైఓవర్పై కనిపించడం మీద సీరియస్ అయ్యారు జీహెచ్ఎంసీ కమిషనర్. ఘటనపై పూర్తి వివరాలు అందించాలని డిప్యూటీ జోనల్ కమిషనర్ను ఆదేశించారు. రోడ్డుపై పడిన దరఖాస్తులు హయత్నగర్ మండలానికి చెందినవిగా గుర్తించారు. డేటా ఎంట్రీ కోసం ఓ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించగా వాళ్లు ర్యాపిడో వెహికల్పై దరఖాస్తులు తీసుకెళ్లారు. ఈ సమయంలో ర్యాపిడో బైక్ స్కిడై కింద పట్టడంతో రోడ్డుపై పడిపోయాయి దరఖాస్తులు. ప్రజాపాలన ఫామ్స్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన జీహెచ్ఎంసీ కమిషనర్ విచారణకు ఆదేశించారు. హయత్నగర్తో పాటు కుత్బుల్లాపూర్లో డేటా ఎంట్రీ టీం లీడర్స్ నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ వారిని సస్పెండ్ చేశారు.